Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం, అలాగే మార్గశిర లక్ష్మీవార వ్రతంలో ఎటువంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మం నందు తులసి కోట వద్ద పూజా మందిరం నందు ఆవు నేతితో దీపాలను పెట్టాలి. ఇంటి తూర్పు లేదా ఈశాన్య భాగమునందు ముగ్గు వేసి పీట వేసి వస్త్రమును పరిచి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. లక్ష్మీదేవిని కుంచం అంటే ధాన్యాన్ని కొలిచే సాధనం రూపంలో స్థాపన చేయాలి. తర్వాత పసుపు నీటితో కడిగిన పోక చెక్కను ఉంచాలి. మనసులో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మికి నమస్కరించి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. తర్వాత కర్పూర నీరాజనం, మంగళహారతులు ఇవ్వాలి. మార్గశిర మాసంలో చేసే మార్గశిర లక్ష్మీవార వ్రతంలో భాగంగా ఒక్కో వారం ఒక్కో నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. మొదటి గురువారం బియ్యం, పెసరపప్పు, నెయ్యి కలిపి వండిన పులగం మొదటి గురువారం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం మినుపప్పు, బియ్యంతో చేసిన అట్లు, తిమ్మనం అంటే బెల్లం పానకాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. మూడవ గురువారం బెల్లం, బియ్యం పిండితో చేసిన అప్పాలు, పరమాన్నం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ గురువారం చింతపండు పులిహోర, గారెలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ గురువారం, ఒకవేళ 5 గురువారాలు వస్తే ఐదవ గురువారం రోజున పూర్ణం భక్షాలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు మార్గశిర లక్ష్మీవార వ్రత ఫలితం ఏంటో తెలుసుకుందాం. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ స్త్రీ సకల సంపదలు, భోగభాగ్యాలతో ఇహలోకంలో సర్వసుఖాలు పొంది అంత్యమున మోక్షం పొందుతుంది అని శాస్త్రవచనం. ఈ వీడియోలో మనం మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం, అలాగే మార్గశిర లక్ష్మీవార వ్రతంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.